పండగ వేళ మన సైనికుల త్యాగాలను స్మరించుకోవడం, వారి విజయాలకు నీరాజనం పట్టడం కంటే గొప్ప దేశభక్తి ఏముంటుంది? ఈ దీపావళి అలాంటి ఒక అద్భుతమైన ఘట్టానికి సాక్ష్యంగా నిలిచింది. ప్రధాని మోదీ మన నావికాదళ వీరులతో ఐఎన్ఎస్ విక్రాంత్ నౌకపై దీపావళి జరుపుకున్నారు. అక్కడ మన సైనికులు పాడిన ఒక పాట ప్రతి భారతీయుడి గుండెను గర్వంతో, ఆవేశంతో ఉప్పొంగేలా చేసింది. గోవా తీరంలో మన దేశపు గర్వకారణమైన ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌకపై దీపావళి సంబరాలు జరుగుతున్నాయి. ఆ వేడుకలో నావికాదళ సిబ్బంది ఒక ప్రత్యేకమైన పాటను ప్రధాని మోదీ ముందు ప్రదర్శించారు. ఆ పాట పేరు కసం సింధూర్ కి, అంటే సింధూరంపై ఒట్టు. ఈ పాటను ఇటీవల పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా మన సైన్యం పీఓకేలో విజయవంతంగా నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ హీరోలకు అంకితం చేశారు.
जब दहशत ने ली थी दस्तक दूर।
ఆ పాటలోని ప్రతి పదం దేశం కోసం ప్రాణాలర్పించిన వీరుల త్యాగాన్ని, శత్రువుపై మన సైన్యం చూపిన ప్రతాపాన్ని గుర్తుచేసింది. పహల్గాం భూమి కంపించినప్పుడు, ఒక తల్లి తన సింధూరాన్ని కోల్పోయినప్పుడు మా గుండెల్లో ప్రతీకార జ్వాల రగిలింది. సముద్రపు అలల్లో కూడా మా నౌకాదళ గర్జనకు శత్రువు గుండె ఆగాలి. మా దేశపు గర్వాన్ని కాపాడటానికి సింధూరంపై ఒట్టు. ఈ మాటలు వింటున్నప్పుడు ప్రధాని మోదీ కూడా తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఆ పాటలో ఆపరేషన్ సింధూర్ ఒక యుద్ధ నినాదంగా మారింది. ఆ పాట పూర్తవగానే ప్రధాని మోదీతో సహా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ చప్పట్లతో తమ గౌరవాన్ని తెలిపారు. ఈ పాట కేవలం ఒక ప్రదర్శన కాదు, అది మన సైనికుల గుండె చప్పుడు, వారి సృజనాత్మకతకు, వారి ధైర్యానికి నిదర్శనం. ప్రధాని మోదీ కూడా ఈ పాట తన మనసులో చిరకాలం నిలిచిపోతుందని ప్రశంసించారు. ఈ దీపావళి కేవలం దీపాల పండగ కాదు, ఇది మన శక్తికి, మన దేశభక్తికి, మన సంకల్పానికి ప్రతీకగా నిలిచింది. మన సైనికుల త్యాగాలను, విజయాలను ఇలా గుర్తు చేసుకుంటూ జై హింద్ అని నినదిస్తూ మన సైనికులకు సెల్యూట్ చేద్దాం.